Hi hello friends, welcome back to our channel Meenu Nishad Vizag. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఏంటా అనుకుంటున్నారా? ఇది కిచెన్లో మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. రోజు వర్క్ చేసే వాళ్ళకి హర్రీ బర్రీగా కిచెన్ క్లీన్ చేసుకోవాలనుకుంటే జిడ్డు అది పట్టేస్తుంది కదా. సో ప్లాట్ఫామ్ కానీ స్టవ్స్ కానీ మంచిగా క్లీన్ అవుతాయి ఈ యొక్క స్ప్రే తోటి. నేను యూస్ చేసి మీకు రివ్యూ అనేది ఇస్తున్నాను. మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుందన్నమాట. మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. నాలా వర్క్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. వంటగదిలో కిచెన్ ప్లాట్ఫామ్ కానీ స్టవ్స్ కానీ అన్నీ కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి టైల్స్తో సహా. సో ఇంకా తర్వాత తర్వాత చేద్దాం వంట అది అయిపోయిన తర్వాత అని చెప్పేసి వంట పని ఉందని చెప్పి ఇంకా ఈ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఈ బెడ్షీట్ చూసారండి, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నవన్నీ నేను తీసుకున్నాను. అండ్ ఇక్కడ బట్టలు ఉతికాను, అవి ఆరబెట్టవలసినవి కొంచెం ఆరబెట్టేసి మళ్ళీ అవి ఫోల్డింగ్ చేయాలి. ఈలోపు ప్యారలల్గా ఒక పక్క కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. అన్నం అయిపోయింది. కర్రీ ఏంటంటే చోలే అండ్ ఆలు అండి. మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం. కానీ ఈ కర్రీ రైస్తో కన్నా వీళ్ళు కర్డ్ రైస్తో తినడానికి మంచిగా ఇష్టపడతారు. మీలో ఎంతమందికి చోలే కర్రీ ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా పిల్లలైతే మంచిగా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి ఇష్టమైంది వండి పెట్టడం నాకు చాలా ఇష్టం. బట్ వేస్ట్ చేస్తేనే చాలా కోపం వస్తుంది. ఇంకా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి కిచెన్ అదంతా చెప్పాను కదా మీకు. ఇవన్నీ కూడా ఈ టూ డేస్ దివాళీ క్లీనింగ్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో టూ డేస్ లీవ్ అయితే తీసుకున్నాను డ్యూటీ. ఇంక ఇంటి పనులు ఒకటే చేసుకోవాలి, మంచిగా అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బట్టలు షార్ట్ అవుట్ చేయాలి. సో ఈ బట్టలన్నీ కూడా వేసుకోలేనివన్నీ పిల్లలవి నావి కూడా సైడ్కి పెట్టాలన్నమాట. సో అందుకని ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అనేది మొదలు పెట్టాను. ఇంకా త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది బెడ్షీట్స్ అనేవి మార్చలేదు. కంపల్సరీ మార్చాలండి, పిల్లలు అనేవి ఇంట్లో ఉంటారు కదా మా పిల్లలతో. ఇంకా అలా అని చెప్పి కొత్తగా ఈ బెడ్షీట్స్ తీసుకున్నాను. నాకైతే మస్తు నచ్చాయండి. ప్యూర్ కాటను, క్వాలిటీ అయితే చాలా బాగుంది. వాష్ చేసినప్పుడు కూడా పెద్ద అంతగా కలర్ అనేది ఏమీ వదలలేదు. ప్రైస్ కూడా సిక్స్ థర్టీకి నాకు త్రీ పీసెస్ వచ్చాయి. చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కటి టూ టెన్ రూపీస్ ఎంతో పడింది. చాలా పెద్దగా వచ్చాయి కూడా. నాకైతే ఇన్నాళ్ళు బెడ్షీట్లు కొంటే ఒక పక్క సరిపోతే ఒక పక్క సరిపోయేది కాదు. కానీ ఈ కాటన్వి ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మటుకి కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. నేను మీకు డైరెక్ట్గా మెసేజ్ అనేది చేస్తాను, లింక్ అనేది పెడతాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నేను యూజ్ చేసి చెప్తున్నాను. ఇది థర్డ్ది అనమాట. ముందు ఇప్పాను కదా అదొకటి ఉంది, ఇంకా వన్ వీక్ బ్యాక్ వేసింది ఇంకొకటి ఉంది. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, మంచిగా చల్లగా ఉంటుంది అనమాట. అసలు వేడి అనేది అనిపించదు. ప్యూర్ కాటను, చాలా మెత్తగా ఉంటుంది. సో టూ టూ హండ్రెడ్కి విత్ పిల్లో కవర్స్తో వచ్చిందంటే నాకు మంచిగా అనిపించింది. ఇంక ఇవన్నీ చేస్తూ మా పేరెంట్స్ గుర్తుకొచ్చారండి.
ఇంకా వాళ్ళతో కొంతసేపు మాట్లాడాను. అలా కూర్చొని మాట్లాడేసిన తర్వాత మళ్ళీ నా వర్క్ అనేది నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. పేరెంట్స్ దూరంగా ఉండడం ఇన్నాళ్ళు ఒక్కరోజు సెలవు దొరికితే పారిపోయేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, తప్పదు, ఇంక ఇంట్లోనే ఉండాలి. నా హాలిడే వస్తే ఇంకెక్కడికి వెళ్ళను, ఇంటి పనుల మట్టుకు ముందు చేసుకోవాలి. ఇంక పిల్లలతో డైలీ అవ్వదు నాకు. సో ఇలాగ లీవ్స్ పెట్టుకున్నప్పుడు మాత్రం పూర్తిగా ఇంట్లో పని మట్టుకు కంప్లీట్ చేయాలనుకుంటాను. కానీ కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, కానీ తప్పక చేశాను. చేసిన నెక్స్ట్ డే మళ్ళీ నాకు ఫుల్గా ఫీవర్ అనేది వచ్చింది. మార్నింగ్ సిక్స్కి పడుకుంటే ఈవినింగ్ సిక్స్కే లెగిచానండి. ఇంకా మధ్యలో లెగిచే ఓపిక కూడా లేదు, అంత హెల్త్ బాగాలేదు. కానీ తప్పదు కదా, ఎంత బాగోపోయినా పిల్లల కోసం మన పని మనం చేసుకోవాలి. ఫుల్గా నీరసం అయిపోయింది, అసలు లేవలేకపోయాను, స్నానం చేయలేకపోయాను, అంత బాగాలేదండి. కానీ తప్పదు కదా, ఎన్ని బాగోకపోయినా. ఇంకా ఆ రోజు సాయంత్రం, ఇంకా మధ్యాహ్నం చెప్పాను కదా బాగాలేదని నీరసంగా ఉందని పడుకుని పోయాను. ఇంకా వంట అయిపోయింది కదా, అదంతా తినేసింది, అవన్నీ పక్కన పెట్టేసి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టానండి. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా బాబునైతే లేపి పాలకు పంపించానండి. టీ పెట్టుకుంటే కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుందని చెప్పి. ఇంకా వాడైతే వెళ్ళను వెళ్ళను అన్నాడు. తర్వాత బతిమలాడితే వెళ్ళాడనమాట. ఇంకా వాడు వెళ్ళొచ్చేలోపు స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు, టీ పెట్టుకోవడానికి నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా అదంతా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఫుల్గా స్ప్రే చేశాను. బట్ ఆ స్టవ్ మీద క్లాత్తో రాలేదండి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది సాంబార్ అది ఒలిగిపోయి, పాలు అది ఒలిగిపోయి. సో కొంచెం చిన్నగా గ్రీన్ స్క్రబ్తో ఇలా స్క్రబ్ చేశాను, అప్పుడు అంతా వచ్చేసింది. నేను జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను. మంచి ఫ్రాగ్రెన్స్ ఉంది, మంచిగా బాగుంది.
ఈ వీడియోస్ అన్నీ కూడా నాకు గుర్తుగా ఉంటాయి అండ్ మా పేరెంట్స్ కూడా చూస్తారని మెమరీస్గా ఇవన్నీ కూడా నేను క్యాప్చర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నుంచి కూడా నాకు చాలా ఇష్టం. బట్ ఫోన్ అదే లేకపోవడం, కొన్ని ఇష్యూస్ వల్ల నేనైతే తీయలేకపోయాను. ఇంక ఇక్కడ క్యాప్ అది రావట్లేదు అని కుస్తీ పడుతున్నాను అనమాట. దాంతోపాటు అండ్ భయం ఎక్కడ ఒలిగిపోతుందా అని చెప్పేసి ఇంకా చాక్తో మెల్లిగా ట్రై చేస్తూ ఆ క్యాప్ని అయితే ఓపెన్ చేసి స్ప్రే చేసి ఒక టెన్ మినిట్స్ అయితే నేను వదిలేసాను. అండ్ ఈలోగా మా బాబు అయితే పాలు అవి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అది కూలింగ్ బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా దాన్ని నేను వాటర్లో పెట్టేశాను. పెట్టేసి ఇంకా వచ్చి మళ్ళీ క్యాప్ అది నేను ఫిక్స్ చేస్తున్నాను. ఫిక్స్ చేసి స్ప్రే చేస్తున్నాను చూడండి. ఇది స్ప్రే చేస్తుంటే వాటర్లా కాకుండా ఫోమ్ అనేది వస్తుంది నురగలాగా. అండ్ స్మెల్ కూడా చెప్పాను కదండి, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మంచిగా క్లీన్ అయిపోయింది. మా పాప పాలతో పాటు చోకోస్ కావాలని గోల గోల పెట్టిందండి. ఇంతకు ఫస్ట్ లాస్ట్ మంత్లో నేను చోకోసే కొన్నాను, కానీ
తర్వాత ఏమంచి వాళ్ళ ఫాదర్ ఏమంచి ముస్లీ కొనమని గోల పెడితే చోకోస్ వద్దు, చోకోస్ కన్నా ముస్లీ బెస్ట్ అన్నారని చెప్పేసి ఇంకా ముస్లీ అన్నవి తీసుకున్నాను. కానీ అవి ఇస్తారంటే మా పాప వద్దని గోల గోల పెట్టింది. ఇప్పటికీ తినలేదండి. అది కొని వన్ మంత్ అయిపోతుంది. దసరా ముందు కొన్నాను, దసరాకు టెన్ డేస్ ముందు. కానీ ఒక్క వన్ ఆర్ టూ డేస్ తిన్నదంతే ఇంకొద్దు అని వదిలేసింది. దాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా డిఫరెంట్గా తినొచ్చు పెట్టొచ్చు పిల్లలకని తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ట్రై చేస్తాను అదే విధంగా మా పిల్లలకి నేను పెట్టడానికి. ఇంక ఇక్కడ ఇదిగోండి ఇలా స్ప్రే చేశానని చూపిస్తున్నాను కదా, ఇంక ఇలా స్ప్రే చేసి టెన్ మినిట్స్ వదిలేసాను. క్లాత్తో తుడుస్తున్నాను కానీ వాల్ మీద అయితే వచ్చేసింది కానీ స్టవ్ మీద రాలేదండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఇట్లా పట్టేసింది. ఇంకా దాన్ని లైట్గా స్క్రబ్బర్తో అయితే స్క్రబ్ చేశాను. స్క్రబ్ చేసిన తర్వాత అప్పుడు అది వచ్చిందండి. ఎందుకంటే అందరూ స్ప్రే చేస్తే వచ్చేస్తుంది అని చూపిస్తున్నారు, కానీ స్ప్రే చేస్తే అది రాలేదు కొంచెం. ఎందుకంటే అన్నీ మనం బాగా యూజ్ అయిపోతాయి కదా, అది బర్న్ అవుతుంది కదా, సో దానివల్ల ఇంకా మెల్లిగా అది స్క్రబ్బర్తో అయితే స్క్రబ్ చేసి ఇంకా క్లాత్తో కొంచెం మంచి పెట్టి తుడిస్తే మొత్తం అంతా ఓపెన్ అయిపోయింది. టైల్స్ అవి కూడా మంచిగా వచ్చాయి, మీరు చూడొచ్చు. ఇంకా ఈలోపు ఆ పాలు అవి వేసాను కదా, అవన్నీ తీసి గిన్నెలో అది పెట్టేసి రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని ఇంక మా పాప గోల పెడుతుంది కదా పక్క నుంచి, దానికి బుజ్జగించి దానికి బిస్కెట్స్ అయితే తెచ్చుకోమని చెప్పాను. అయితే తెచ్చారు వాళ్ళు, అన్నీ తెచ్చారనమాట. కానీ అందులో కూడా మళ్ళీ గోలండి, నాకు ఈ బిస్కెట్ వద్దు ఆ బిస్కెట్ కావాలి అని చెప్పి మా పిల్లలిద్దరూ. అదంతా కూడా వీడియో తీయాలి అనుకున్నాను, బట్ ఇటు సైడ్ ఇదంతా క్లీన్ చేస్తున్నాను కదా, ఇది మాని అటు వెళ్ళలేను, నాకు చాలా కోపం ఎక్కువ అండి. కానీ ఈ క్లీనింగ్ పర్పస్లో ఉంటే కొంతసేపు వాళ్ళని వదిలేస్తాను, వాళ్ళే అరుచుకొని ఊరుకుంటారులే అన్నట్టు. ఇంకా మళ్ళీ రూమ్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంక బెడ్షీట్లు ఇవన్నీ కూడా మీకు చూపిస్తానండి వేసిన తర్వాత ఎలా ఉందో అని చెప్పేసి. మంచి కాటన్ అండి, బాగుంది చాలా. బట్ ఇది కలర్ ఎట్లా ఉంటుందో తెలియదు, ఇదైతే ఇంకా వాష్ చేయలేదు. ఈ బటర్ఫ్లైస్ అవి నాకైతే మంచిగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి మంచి కాటన్ క్లాత్ తోటి మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత ఇదిగోండి క్లీన్ చేసిన తర్వాత ఫైనల్గా నా కిచెన్ అయితే ఇట్లా టర్న్ అయ్యింది, చూడవచ్చు మీరు. స్టవ్ కూడా మంచిగా క్లీన్ అయిపోయింది. ఇంకొక పక్క వాళ్ళకి పాలు మరబెట్టాను, ఆ తర్వాత టీ పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఎక్కడా కూడా చేయి పెట్టినా సరే జిడ్డుగా ఉన్నట్టు ఏమనిపించలేదు, మంచి స్మెల్ వచ్చింది, జిడ్డు వాసన అనేది ఎక్కడా కూడా లేదండి. ఇంకా కింద కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలి, ఆ డబ్బాలన్నీ తీయాలి కాబట్టి ఆ డబ్బాలన్నీ తీసాను. తీసిన తర్వాత తోముకొని మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి సర్దుకొని ఇగో ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నాను, అవన్నీ ఎక్కడికక్కడికి అన్నీ సర్ది పెట్టుకున్నాను.
ఇల్లు చిన్నదండి, సో దానివల్ల అన్ని మూటలు కట్టి పెట్టేశాను. ఇంకా బట్టలు అన్నీ చెప్పాను కదా, అవన్నీ కూడా బీరువా అది కూడా నీట్గా ఇదిగోండి ఇలా అయితే సర్దుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా సగం వరకు షార్ట్ అవుట్ చేసి బట్టలన్నీ తీస్తాను. అందరూ కూడా నా బ్యాగ్స్ కలెక్షన్ అడుగుతున్నారండి చాలామంది. మరొకసారి నేను అది ఖాళీ ఉండేటప్పుడు బ్యాగ్స్ది కలెక్షన్ వీడియో కూడా తీస్తాను. ఇంకా కబోర్డ్ కూడా సర్దేసుకున్నాను. ఇదిగోండి మీకు చూపిస్తాను అసలు అనమాట. బాగుంది, బట్ నేనైతే తినను. సో వాళ్ళకి ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తాను. See you next video. Bye bye. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.